అందరికీ నమస్కారం అండి. కోర్టులు చట్టాలు ఆడవాళ్ళు వైపే ఉన్నాయి అని ఒక అపోహ ఉందండి. కానండి మగవాళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది. సరైన ఎవిడెన్స్ తోటి మనం వెళ్తే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఏ ఆడవాళ్ళకే కొమ్ములు వచ్చేసి వీళ్ళు ఏదింపులు భరించాలని ఏం పని లేదు కదండి. మొన్న ఎవరో సూసైడ్ చేసుకున్నారు ఒక ఆయన అనేసి మనం వీడియోల్లో చూసాం. కానీ అతను ఆవేదన ఏంటంటే ఒక్క నిమిషం ఆలోచించవలసింది, భరించలేక అలాంటి పని చేశారు. అంతవరకు తెచ్చుకోకూడదు. ఒక న్యాయస్థానం అనేది ఉంది కదండి. అది ఏంటంటే ఈ అక్రమ కేసులు పెట్టి లోపల బుక్ చేసేటప్పుడు వీళ్ళకి బాగా బలంగా పెడతా ఉంటారు, ఆడవాళ్ళు వైపు చూపిస్తుంది. కానీ తప్పండి, అది కూడా చట్టం కూడా తప్పే అది. ఎందుకంటే నా నా దృష్టిలో మగోళ్ళు మంచి మగోళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు వాళ్ళు సఫర్ అయిపోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. అలాగే ఈ మధ్యకాలంలో భార్య బాధ్యతల సంఘం అనేదని కూడా పెట్టారు. కొన్ని కారణాలు ఉంటాయి కదండి, రెండు పక్కల ఉండాలి, రెండు చేతులు.